హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నేనైతే ఎండు చేపల కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు చాలా ఆలస్యం అయిందండి, 12:30 అయింది. ఎందుకంటే బట్టలు ఉతికేసరికి ఆలస్యమైంది అన్నమాట. పొద్దున చిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, అది అబ్బాయి వరకు బాక్స్ కట్టంగా కొంచెం మిగిలితే ఇంకా నేను తినేసాను. మళ్ళీ మధ్యాహ్నానికి సాయంత్రానికి కావాలిగా, అందుకని మనం తెచ్చిన ఎండు చేపలు కొంచెం మిగిలితే ఇంకా ఈరోజు అయితే ఎండు చేపల కర్రీ చేస్తున్నా. కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటాను నేను ఎండు చేపలకి, బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా కొంతమంది వేసుకుంటారు, మొన్న వేయకుండా చేసా. మా ఆయనేమో ఈరోజు పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి చేయమన్నారు, ఇంకా అందుకోసమని వేసేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా.
దీని మీద ప్లేట్ ఇక్కడే పెట్టుకొని వేపుకోవటం సరిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ మగ్గిని బాగా చేప ముక్కలు వేసుకుందాం. ఈ చేప ముక్కలు కూడా మగ్గుతునేసరికి కొంచెం ఓ రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి కర్రీలో. స్మెల్ అయితే మామూలుగా లేదండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇట్లా చేసి ఇప్పుడు ఈరోజు చేసిన కర్రీ రేపు పొద్దున్న తిన్నామనుకో వేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుందండి అసలు. అప్పుడు మా అమ్మ అయితే అంతే చేసేవారు, రాత్రిపూట చేసి. దీన్ని మేమైతే మచ్చిక తొక్కు అంటాం మా భాషలో అయితే. రాత్రి చేసి రాత్రి తినంగా ఇంకా పొద్దున కూడా మిగిలేటట్టు చేసేవారు. అప్పుడు ఇంకా తెల్లారి వేడి అన్నంలో ఇంకా ఈ కర్రీ వేసుకొని తింటే అసలు ఎంత అన్నం తినేవాళ్ళము. మా అమ్మ బాగా చేస్తారు ఎండు చేప కూర. ఎంతైనా మేము అక్కడ నేర్చుకున్నదిగా ఫస్ట్ అమ్మే కదా, ఆ తర్వాత మేము. ఎంతైనా మా అమ్మ అలా కుదరదు మాకు చేయటం, ఎంతో కొంత కొంచెం. మా అమ్మ అయితే ఎండు చేపలు, టమాటా, పచ్చిమిరపకాయలు మొత్తం నూనె వేసేసి ఇంకా మొత్తం కలిపి పొయ్యి మీద పెట్టేవారు. మేమైతే ఇలా సపరేట్ సపరేట్ చేసుకుంటున్నాము. కొంచెం జలుబు వచ్చేసినప్పుడు అయితే ఈ కర్రీ తింటే తొందరగా తగ్గిపోయింది అంటారు. అప్పుడు జలుబు చేసింటే మా అమ్మ ఎండు చేపలు వండుతూ ఉందని కొంచెం పచ్చిమిరపకాయలు ఇట రోకలు దంచేసి చేసి పెట్టేవారు. జలుబు తగ్గి ఎప్పుడన్నా జ్వరం తగ్గినా నోటికి రుచిగా ఉండేది.
ఇవి కూడా శుభ్రంగా మగ్గిపోయినాయి. దోసకాయ వేసి వండుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కొంచెం టమాటాలు ఎందుకంటే మరీ పండుగ లేవని కొంచెం పిసుకుతున్నా, ఎందుకంటే సరిగ్గా ఉడకవు. ఇప్పుడు వస్తుంది మొత్తం హైబ్రిడ్ కాయ కదా, నాటుకాయలు అయితే ఉడకని ఉడికిపోతుంది. మళ్ళీ ఇంకో 2 నిమిషాలు మూత పెట్టేస్తే కొంచెం బాగా మగ్గుతుంది. అప్పుడు కొంచెం నీళ్లు పోసుకుంటా, ఎందుకంటే టమాటాలు దీంట్లో కట్ చేసా కదా, అందుకని గిన్నెలో పోసి పోసేస్తాను. ఈ ఎండు చేప కర్రీలో అయితే రాగి హిట్టు సూపర్గా ఉంటుందండి. రాగి హిట్టు అంటే కొన్ని కొన్ని చోట్ల రాగి హిట్టు అంటారు, మేమేమో రాగి ముద్ద అంటాం కదా, రాగి సంగటి. అలా చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం రాగి ముద్ద చేసుకొని మధ్యకి గుంతలాగా చేసి దాంట్లో ఈ సేర్వా వేసుకొని తింటుంటే చేప ముక్క నంచుకొని వావ్ అనిపించేలా ఎగ్దమ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్. ఈసారి చేస్తా. రాగి పిండి ఉంది కానీ ఇంకా నాకు టైం సరిపోదు అన్నీ చేయాలంటే, అందుకనేసి ఇంకా ఇలాగే చేసేస్తున్నా. మా ఫ్రెండ్ అడుగుతున్నా నిన్న ఫోన్ చేసి, ఏంటి బాజీ ఎడమ చేతితో గంట తిప్పుతున్నావని. ఇది సెల్ఫీ కదా అని అందుకని కుడి చేయి ఎడమ చేయిలాగా అలా కనిపించింది అన్నమాట. లేకపోతే ఈసారి నుంచి ఫోన్ అయినా తిప్పి పెడతా, అప్పుడైతే ఇంకా కరెక్ట్గా కుడి చేయి ఎడమ చేయి అనేది అర్థమైంది. కొంచెం కారం వేసుకుందాం, ఎంతైనా కారం వేస్తేనే టేస్ట్ అది. కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఈ కర్రీ ఉడికేసరికి అడుగు అంటుంది అన్నమాట. అందుకని కొంచెం పోసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ చేపల వెండి చేపల కర్రీ అయితే సద్దన్నంలో అయినా చాలా రుచిగా ఉంటుంది, షేర్వా ఉంటుంది కాబట్టి. రేపు పొద్దునకైతే వేడి అన్నం కావాలా, ఇప్పుడైతే సద్దన్నం అయినా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. అది ఫ్రెండ్స్ మరి ఈరోజు చేసేది.
ఇప్పుడైతే టైం 1 గంట కావచ్చింది. ఈరోజు చాలా ఆలస్యమైంది అన్నమాట పని. ఎందుకంటే బట్టలు ఉతికేసా నిన్నటి అంటే 2 రోజుల స్టాక్ అయిపోయేసరికి లేట్ అయిందన్నమాట. అందుకని ఫస్ట్ బట్టల పని అయిపోయాక వచ్చానండి వంటకాడికి. లేకపోతే ఇంకా వంట చేస్తే ఇంకా కూర్చుంటే ఆ పని ఆగిపోయింది, మళ్ళీ రేపటికి మూవ్ అవుతాయి అన్నమాట. చాలా ఉంది. అది ఫ్రెండ్స్, ఇంకా ఎండు చేపల ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకో 10 నిమిషాలు ఇది ఉడికించాలి, ఎందుకంటే టమాటాలు కదా ముక్క ఇంకా ఉడకలేదు, కొంచెం ఎండు చేప కూడా కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇంకైతే ఇంకా ఇంతటితో వీడియో క్లోజ్ చేసేస్తున్నా. ఇంకో 10 నిమిషాలు ఉంటే మూత పెట్టి సిమ్లో పెట్టేస్తా. అప్పుడు సిమ్లో పెట్టాక బాగా మగ్గుతాయి టమాటా ముక్కలు, ఎండు చేప ముక్కలు, అప్పుడు బాగుంటుంది అన్నమాట. ఇంకా కొత్తిమీర జల్లేసి సిమ్లో పెట్టేస్తా, సరేనా? ఎండు చేపల కర్రీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఉంటా మరి మీ బాజీది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు పెట్టి ఇంకా ఆపేస్తా. ఇంకా వేడి వేడి ఎంతో రుచికరమైన ఎండు చేపల కర్రీ రెడీ.